మానవుల విప్లవాలకు సంబంధించి అనేక తెలుసు, అందరికీ తెలిసిన విషయాలు ఉన్నాయి. పురాతన యుగం నుంచి, మధ్యయుగాల నుంచి ఆధునిక యుగం వైపు అడుగులు వేసాం. ఇందులో అనేక రకమైన అప్డేట్స్ మనం చేసుకుంటూ వచ్చాం. పచ్చి మాంసం తిని, ఆకు ఫలాలు తిని, పండ్లు ఫలాలు తిని పెరిగినటువంటి మానవజాతి చేతులు ఉండటం వల్ల ప్రపంచాన్ని జయించగలిగే శక్తి వచ్చింది. అనేక పోషక పదార్థాలు తినగలిగాం, కరెంటును కనుగొన్నాం, ఆ విధంగా నిప్పును కనుగొన్నాం. అంటే మొదట నిప్పును కనుక్కున్న తర్వాత మనకి పోషక విలువలు పెరిగి ఇంకెక్కువ తెలివితేటలు పెరిగి మిగతా జీవరాశికి మనిషికి అక్కడే తేడా వచ్చింది. అక్కడ నుంచి ప్రపంచాన్ని జయించే ప్రయత్నం చేసాం, అడుగులు పడ్డాయి. దాని తర్వాత శాంత శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధి చెంది ఇతర గ్రహాల మీద కూడా వెళ్ళగలిగాం. ఇతర గ్రహాలు ఎవరి నుండి మన మీదకి వస్తారనే స్థాయికి మనం వెళ్ళగలిగామంటే అనేక రకాల science and technology, natural science ఎప్పుడూ మంచిదే. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ రాజుల కాలంలో వచ్చినటువంటి ఇది తర్వాత తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ కొంత అభివృద్ధికి తోడ్పడ్డ నష్టాలు కూడా అనేక ఉన్నాయి. అందులో ప్లాస్టిక్ది కానీ యుద్ధాలు కానీ మనం చూసినప్పుడు ప్రపంచానికి ఎక్కువ నష్టం జరుగుతుందనేది మనం చెప్పుకోక తప్పదు. అంటే పారిశ్రామిక విప్లవం ముందు దాకున్నటువంటి ప్రపంచం ఒకటి, తర్వాత వచ్చినటువంటి ప్రపంచం ఒకటి. తర్వాత పారిశ్రామిక విప్లవం వల్ల అనేక రకాలైనటువంటి వస్తుత్పత్తి పెరిగింది, ఆహార ఉత్పత్తులు పెరిగినాయి, అనేక సౌకర్యాలు పెరుగుకుంటూ వస్తూ ఉన్నాయి. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరగటం మంచిదే అయినప్పటికీ కూడా అవి పెట్టుబడిదారీ వ్యవస్థని, అదేవిధంగా ఈ దేశంలో అంటే ప్రపంచంలో పేదల్ని విభజన చేసేటటువంటి పరిస్థితి చేసింది. సో ఆ విధంగా ముందుకు పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఇదే క్రమంలో అనేక ఆహారపు ఉత్పత్తులు, కూరగాయలు, పండ్లు వాడుతున్న పాటు ఆలు, ఇతర అనేక రకాలైనటువంటి పప్పు దినుసులు, అంటే ఆలు అంటే ఆలుగడ్డలు, బంగాళదుంప అంటే ఇట్లా అనేక రకాలైనటువంటి ఉత్పత్తులు పెరిగినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఆ విధంగా ప్రపంచానికి ఆహార ఉత్పత్తులకు సంబంధించి పేదరికాన్ని పోగొట్టడంలో అది ప్రధానమైన పాత్ర పోషించింది. ప్రపంచ ఆహార పంటల్లో వరి, గోధుమ, మొక్కజొన్నతో పాటుగా ఆలుగడ్డలు కూడా టాప్ ఫోర్లో ఉందని చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా ఆహారపు ఉత్పత్తులకు సంబంధించి అనేక డెవలప్మెంట్స్ జరిగినాయని తెలియజేస్తా ఉన్నాను. అనేక పంట జాతుల్లాగానే ఆలు కూడా, ఆలుగడ్డలు అంటే బంగాళదుంపలు కూడా స్ట్రెంత్ అయినాయి, అన్ని అన్ని దేశాల్లో విస్తరించినాయి. సో ఆ విధంగా ముందుకెళ్ళింది అనేది చెప్పక తప్పదు. అంటే ఒకవైపు అభివృద్ధి జరుగుతున్నా కూడా ఇంకొక వైపు అనేక కొత్త సూక్ష్మజీవులు, వైరస్లు, బ్యాక్టీరియాలు, ఫంగస్లు మానవజాతిని, ముఖ్యంగా స్థానికుల్ని ఏదైతే ఉందో కా చనిపోయి చనిపోయేలాగా చేసినాయి. అవి రాజ్యాధికారం కలిగించినటువంటి రాజులు, చక్రవర్తులు దాన్ని ఒక ఇదిగా ఉపయోగించుకొని ప్రపంచ ధనయాతలకి లేకపోతే దేశాలను వలసలుగా భావించే ఒక వ్యవస్థను సృష్టించుకున్నారనేది చెప్పుకోక తప్పదు. సో ఈ క్రమంలో దక్షిణ అమెరికా అంతా ఆలు పండించడానికి అనుకూలమైన పరిస్థితులు ఉండి పద్ ఎనిమిది వేల మూడు వందల డెబ్బై రెండు చదర కిలోమీటర్లు విస్తీర్ణం ఉన్నటువంటి ఈ టిటికాకా సరస్సు చుట్టూ వాతావరణం ఆలు పండటానికి అనుకూలంగా ఉండేది. పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది నాటికి ఆ ప్రాంతాల్లో ఆహార ఆహార ఆహారపు సమస్య ఉన్నా కూడా ఆ గడ్డ అంటే పరిసర ప్రాంతాల్లో గడ్డగా చలి గడ్డగడ్డపోయేంత చలి, మంచుగా గడ్డలు కట్టేంత చలి ఉన్నట్టు పరిస్థితుల్లో కూడా నేలమాళికలు అంటే మనకు ఉన్నటువంటి బంగారం బట్టలే ఆస్తులు, డబ్బులే ఆస్తులు కాదు. నేలమాళికలు అంటే అవి ఆహారపు ఉత్పత్తులు కూడా నేలమాళికల్లోగా ఉండేవి. సో ఆ విధంగా ఈ ఆహారపు పంటలు ఎవరైతే ఎక్కువ చేయగలిగారో వాళ్ళే ప్రపంచాన్ని జయించడానికి ప్రయత్నం చేశారో. అందులో అన్ని ఆహార పంటలతో పాటు ఆలు కూడా ఉపయోగపడదు అనేది చెప్పుకోవచ్చు. అంటే మొక్కజొన్నలాగానే ఆలుగడ్డల కూలీలకి ఆ పనికి వచ్చినటువంటి వాళ్ళకి అవి ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా ఆహార పంటల ప్రాధాన్యత ఉందనేది మనం చెప్పుకోవచ్చు. ఇన్కా సామ్రాజ్యానికి ముందు, ఇన్కా సామ్రాజ్యం తర్వాత ఆలుగడ్డలు, మొక్కజొన్నలే ప్రధానమైనటువంటి ఆహార వ్యవహారాలుగా నడిచినాయి. బొలీవియా బొలీవియాకి సంబంధించి పైన నలభై ఐదు ఎండిగన్ని దవ్వటానికి కూడా వీటిని మొక్కజొన్నల్ని ఆలుగడ్డల్ని వాళ్ళకి పంచి ఆహార ఆహారంగా పంచి ఆ విధంగా దాన్ని బంగారు గనులు దవ్వటానికి కూడా ఇది ఉపయోగపడ్డది అనేది చెప్పుకోవచ్చు. అంటే ఆహార పంటలు పంపిణీ చేసి వెండి బంగారు గనులు కొనుక్కోవటం, ఆ వచ్చినటువంటి ఆదాయంతో ప్రపంచం అనేక అంశాల మీద ఇంపాక్ట్ చేసి రాజ్యాధికారాన్ని చేయించుకునే ప్రయత్నం అయితే చేసిన అనేది మనకి ఈ సందర్భాలు అర్థమవుతూ ఉంది. ప్రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి ఇంగ్లాండ్ వాళ్ళు ఐర్లాండ్ను కూడా ఆక్రమించే క్రమంలో వాళ్ళు వీళ్ళ మీద ఫైట్ చేస్తూ వాళ్ళ ఆత్మరక్షణకి ఆహార పంటలు ప్రధానంగా చేసుకొని ముందుకెళ్ళిన పరిస్థితి ఉంది. ఇంకా పాడి పంట కూడా ఉన్నది. సో ఆ విధంగా పాడి ఆ పరిశ్రమతోనే వాళ్ళు ముందుకెళ్ళినట్టుగా ఐర్లాండ్ చరిత్ర అని చెబుతా ఉంది. అంటే ఆహారం బేస్డ్గా, నీళ్ళు బేస్డ్గానే నాగరికతలు వెలిసినాయి, కొనసాగినాయి. ఆ విధంగానే అటు రైతులు కానీ, ఇటు కూలీలు కానీ, అటు ప్రజలందరూ కూడా ఆ విధంగా ముందుకు వెళ్ళారని చెప్పుకోక తప్పదు. ప్రధానంగా సైన్యాలు కూడా యుద్ధం జరిగేటప్పుడు రైతుల నుంచి రిక్వెస్ట్గా వాళ్ళ రాజ్యాల పరిధిలో లేనటువంటి లేకపోతే విన్న చోట రైతుల దగ్గర నుంచి బలవంతంగా దౌర్జన్యంగా ఆహార పంటలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉండేది. పదిహేడు వందల యాభై నాటికి ఫ్రాన్స్, జర్మనీ, పోలాండ్, రష్యాల్లో ఈ ఆహార పంటలకు సంబంధించినటువంటి వ్యవస్థ దాన్ని బేసుకునే వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థలు ఆధారపడి ఉన్నాయి. సో యూరోప్లో ప్రతి ఏటా మూడో వంతు భూమిని రైతులు ఖాళీగా పెట్టారు. కలుపు నివారించిన ఎండాకాలంలో ఆ భూమిని దున్ని ఖాళీగా వదిలేశారు. ఆ ఖాళీలో ఆహార పంటలే పండించారు అనేది సారాంశం ఇదంతా కూడా, ఇదంతా చెప్పినా వివరించినా కూడా. పదిహేడు పదిహేడు వందల యాభై నుంచి పంతొమ్మిది వందల యాభై దాకా ప్రపంచం మీద యూరోప్ ఆధిపత్యం నడిచింది. అటు ఇంగ్లాండ్ కానీ, జర్మనీ కానీ, ఫ్రాన్స్ కానీ అన్నీ కూడా ఇప్పుడు ప్రధానంగా ఆహార పంటల బేస్గా అవి ముందుకెళ్ళినాయి అనేది చెప్పుకోక తప్పదు. సో పది నలభై ఎనిమిది తర్వాత కూడా పారిశ్రామిక విప్లవం, సైన్యశక్తి బాగా ఎదగటం, ఇవన్నిటికీ ప్రధానంగా కూడా ఆహార పంటలే అవి స్ట్రెంగ్తన్ కావడానికి, ప్రపంచ దండయాత్రలు బయలుదేరడానికి, విస్తరించుకోవడానికి, స్వయం సమృద్ధి సాధించడానికి ఆహార పంటలే ప్రధానంగా వాళ్ళు ఆ విధంగా ఆధారంగా పారిశ్రామిక విప్లవం ఆడైందని చెప్పుకోక తప్పదు. సో వరి, గోధుమ, మొక్కజొన్న, ఆలు అంటే ఆహార పంటలు ప్రధానమైంది. ఆలుకు సంబంధించి వచ్చినప్పుడు ఎనభై దశకానికి వచ్చినప్పుడు చైనా ఫస్ట్ ప్లేస్లో ఆలు ఉత్పత్తుల్ని, ప్రొడక్షన్, క్రాప్ అంటే పంటలు పండించడంలో సెకండ్ ప్లేస్ ఇండియా ఉన్నది. సో సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆ విధంగా అంటే ఆలుతో పాటు అనేక పప్పు దినుసులు ఇవన్నీ మన ఆహార వ్యవహారాలు వచ్చినాయి. ఎవరైతే సైన్స్ అండ్ టెక్నాలజీకి ముందంతా కూడా ఆలుతో నడిచినట్టుగా, లేకపోతే ఆహార పంటలతో నడిచినట్టుగా, పప్పు దినుసులతో నడిచినట్టుగా మనం చెప్పుకోక తప్పదు. సో ఆ విధంగా ప్రపంచానికి విప్లవాలకి మూలం ఆహార పంటలు అని చెప్పొచ్చు. అది ఫుడ్, కూరగాయలకు సంబంధించి, కర్రీకి సంబంధించింది చెప్పొచ్చు. వాళ్ళే రియలిస్టిక్గా ప్రపంచానికి సంబంధించి ఇది చేశారు. రాజులు, సైనికులు, సామంతరాజులు, చక్రవర్తులు ఆహార పంటలు వాళ్ళ నిల్వను బట్టి వాళ్ళ యొక్క రాజ్యం సుభిక్షంగా ఉందా, కరువులో ఉందా చెప్పగలగడానికి ఆస్కారం ఉంది. సో ఆ విధంగా నడిచిందని తెలియజేస్తూ మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.